మెగా ఫ్యామిలీలో మెగా హీరో చిరంజీవితో స్టార్ట్ అయ్యి నాగబాబు, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, అల్లు అర్జున్, అల్లు శిరీష్, సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ మరియు వైష్ణవ్ తేజ్ హీరోలుగా ఉన్నారు. ప్రస్తుతానికి మెగా ఫ్యామిలీ నలుగురు స్టార్ హీరోలుగా చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ మరియు అల్లు అర్జున్ టాలీవుడ్ను ఏలుతున్నారు. ఒకే కుటుంబం నుండి ఇంతమంది స్టార్ హీరోలను మనం చాలా అరుదుగా చూస్తాము. మెగా ఫ్యామిలీకి చెందిన మొత్తం సినిమాల సంఖ్య 250 పైనే. ఇప్పటి వరకు ఆ ఫ్యామిలీకి వచ్చిన అవార్డులు 20కు మించి వచ్చాయి. చిరంజీవి ఇండస్ట్రీలో అత్యధిక హిట్స్ ఇచ్చి నెంబర్ వన్ హీరోగా నిలిచాడు. నెంబర్ వన్ హీరోగా 25 ఏళ్ల పాటు టాలీవుడ్ ని శాసించాడు. నాగబాబు హీరోగా రాణించలేకపోయినా టాలీవుడ్లో మంచి ఆర్టిస్టుల్లో ఒకరిగా స్థిరపడ్డాడు. అలాగే నిర్మాతగానూ సక్సెస్ అయ్యాడు. పవన్ కళ్యాణ్ తొలి ప్రేమ ద్వారా స్టార్ డమ్ సంపాదించాడు. తమ్ముడు, బద్రి, ఖుషి చిత్రాల విజయాల ద్వారా తిరుగులేని హీరోగా మారాడు. రామ్ చరణ్ కేవలం కొన్ని సినిమాలతో రికార్డుల రారాజుగా మారిపోయాడు. అతని మగధీర రూపాయలు 80 కోట్లకు పైగా షేర్ వసూలు చేసి అప్పట్లో రికార్డ్గా నిలిచింది. అతను తన తండ్రి సింహాసనాన్ని ఆక్రమించడానికి ముందుకు సాగుతున్నాడు. ఆర్య, దేశముదురు, పుష్ప తదితర చిత్రాల ద్వారా స్టార్ డమ్ తెచ్చుకున్న అల్లు అర్జున్ ప్రస్తుతం టాలీవుడ్ క్రేజీ హీరోల్లో ఒకడు. మెగా కాంపౌండ్ నుండి వచ్చే ప్రతి హీరో ఎంతో క్రమశిక్షణతో అరంగేట్రం చేస్తూ మరియు మెగాస్టార్ అభిమానులను వారి అభిమానులుగా మార్చుకుంటున్నారు. megastar chiranjeevi కాంబినేషన్ స్టార్గా మారిపోతున్నారు.